మొదటి ఉత్తరం చూద్దామండి.
చెప్పండమ్మా.
ఖమ్మం నుంచి మైత్రేయ రాస్తున్నారు. ఇంద్రియ నిగ్రహం చేసుకోవాలంటే ఏం చేయాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇంద్రియములు మనస్సుకి అధీనమై ఉంటాయి కాబట్టి మనస్సుని నిగ్రహిస్తే అప్పుడు ఇంద్రియాలన్నీ కూడా కట్టుబడతాయి. ఇంద్రియాల యొక్క లక్షణం ఏమిటంటే ఇంద్రియార్థములందు అవి ప్రవర్తిస్తూ ఉంటాయి. ఇంద్రియార్థములంటే చెవి శ్రావ్యమైనటువంటి రాగాల్ని వినాలి అని కోరుతూ ఉంటుంది, ముక్కు మంచి వాసనలు చూడాలని కోరుతూ ఉంటుంది, అవి చాపల్యంతో కోరుతూ ఉంటాయి. అటువంటి కోరికలని సవ్యమైనటువంటి వాటిని స్వీకరించవచ్చు, కానీ అపసవ్యమైనటువంటి వాటిని స్వీకరిస్తే అది ఇంద్రియ చాపల్యం అవుతుంది. దానివల్ల ప్రమాదాలు జరుగుతాయి. సృష్టిలో 5 జీవులు పంచేంద్రియముల యొక్క చాపల్యం వల్ల నశిస్తున్నాయని చెప్పి చెప్పబడ్డది. కంటి నేత్ర చాపల్యం వల్ల మిడత చచ్చిపోతూ ఉన్నది, దానికి నేత్ర చాపల్యం ఎక్కువ. నిప్పు కనపడేటప్పటికి అమంతం దాని మీద వాలి అది చచ్చిపోతూ ఉంది. ఇంద్రియ చాపల్యం వల్ల అది నాశనం అవుతుంది. ఘ్రాణేంద్రియ చాపల్యం, వాసన, సంపెంగ వాసన తుమ్మెదకి గిట్టదు. అలా వాసన చూసిందంటే చచ్చిపోతుంది. అలా సంపెంగ వాసన వేసేటప్పటికల్లా అమాంతం దాని మీదకి వెళ్ళటము, ఆ వాసన చూసి కింద పడిపోవటం, అట్లా ఘ్రాణేంద్రియ చాపల్యం వల్ల తుమ్మెద చనిపోతుంది. కర్ణేంద్రియ చాపల్యం వల్ల సర్పములు, లేళ్ళు, మృగములు నాశనం అవుతున్నాయి. వాటికి శ్రావ్యమైన రాగం అంటే చాలా ఇష్టం. వాటిని పట్టదలుచుకున్నటువంటి వేటగాడు ఏం చేస్తా అంటే కింద వల పన్నుతాడు. వలపన్ని చెట్టు మీద ఉండి అద్భుతంగా గానం చేస్తూ ఉంటాడు, ఫ్లూట్ వాయిస్తూ ఉంటాడు. ఇది కింద ఏమున్నదో చూడకుండా అమాంతం అలా వింటూ వింటూ వచ్చేసి ఉచ్చుల్లో చిక్కుకుపోతుంది. అలాగే సర్పము కూడా నాగస్వరం ఊతూ ఉంటే దానికి ఆడుకుంటూ వస్తుంది, దాన్ని పట్టేసి బుట్టలో తోసేస్తూ ఉంటాడు. అట్లా శ్రవణేంద్రియ చాపల్యం వల్ల అవి నశిస్తున్నాయి. జిహ్వేంద్రియ చాపల్యం, చేపకి జిహ్వేంద్రియ చాపల్యం ఎక్కువ. నీళ్లలో చేప దగ్గరికి ఏది వేసినా చటక్కుని దాన్ని నోట కరుచుకుంటుంది. పిల్లలు ఆటకాయితనంగా ఉమ్మేస్తూ ఉంటారు నీళ్లలో, ఆ ఉమ్మిని అది స్వీకరిస్తూ ఉంటుంది. ఏది వేసినా అది చటక్కున పట్టుకుంటుంది. గేలం వేసి చేపల్ని పట్టేవాడు ఏం చేస్తా అంటే ఎర వేస్తాడు. వానపాము ఇనప గాలానికి గుచ్చి దాన్ని వదులుతాడు. ఆ ఎర కోసమని చటక్కున పట్టుకుంటుంది, అది గుచ్చుకుని అది అంతమైపోతుంది. అట్లా చర్మేంద్రియ చాపల్యం, తీట ఏనుక్కి ఎక్కువ. ముళ్ళ కంచె లాంటిది పెట్టి పెద్ద గొయ్య దగ్గర దాంతో ఆకర్షిస్తారు, అది గోతులో పడి అది అంతమైపోతుంది. ఇలా పంచేంద్రియ చాపల్యాల వల్ల పంచ జీవులు నశిస్తూ ఉంటే, ఈ పంచేంద్రియ చాపల్యం వల్ల మనుష్యుడు ఐదిట్ల వల్ల నశిస్తున్నాడు. వీడు ఏవి కూడదో వాట్ల వైపు తాగకూడనివి తాగటం, తినకూడనివి తినటం, చూడకూడనివి చూడటం, వీటన్నిట్ల వల్ల మనుష్యుడు నశిస్తున్నాడు అని చెప్పి చెప్పబడ్డది. పెద్దలు చెబుతారు అట్లా. కాబట్టి ఇటువంటి చాపల్యంలో పోకండగా ఉండాలి అంటే దానికి మార్గం చెప్పాడు ప్రహ్లాదుడు. ఏవి అవయవాలు ఎలా చేయాలి అంటే కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిఫ్ఫ జిఫ్ఫ. నోటితో శ్రీనాథుడిని వర్ణిస్తూ ఉంటే ఆ ఇంద్రియము సద్వినియోగం అవుతుంది. అట్లాగే హరిని చూసే చూడ్కులు చూడ్కులు భగవంతుణ్ణి దర్శనం చేస్తూ ఉండటము, చెవులతో శ్రావ్యమైనటువంటి భగవద్గానాలు వినటం, ఇటువంటి వాటి కనుక ఇంద్రియాల్ని అలవాటు చేసేటట్లయితే ఆ చెడు నుంచి వీటిని మనం తప్పించిన వాళ్ళం అవుతాం. అట్లాగే మనసుని నిగ్రహించటం కోసమని సాధన కూడా చాలా అవసరం. ప్రాణాయామము, ధ్యానము మొదలైనటువంటి వాటి ద్వారా ఇంద్రియ నిగ్రహం చేసేటటువంటి, అట్లాగే ప్రణవం, ఓంకారం స్మరించటము, ఇటువంటి వాటి ద్వారా కూడా ఇంద్రియాలని నిగ్రహించవచ్చు. ఆ ఇంద్రియాలకి పైన ఉన్న మనస్సుని, మనస్సు కంటే పైన ఉన్నటువంటి బుద్ధిని జాగ్రత్తగా కనుక ఉంచుకునేటట్లయితే బుద్ధి మనస్సుకి చెబుతుంది మంచి, మనస్సు ఇంద్రియాలకి చెబుతుంది చెడులోకి పోవద్దని. ఆ విధంగా బాగుంటాం. కాబట్టి అలా మానసిక సాధన, బుద్ధి సాధన చేయటం ద్వారా ఇంద్రియాల్ని మనం సరైనటువంటి పద్ధతిలో నడిపించుకోగలుగుతాం. వాటిని సరైన పద్ధతిలో నడపటం కోసమనే మనకి దీక్షలు, ఉపవాస దీక్షలు, నేల పడకలు, చన్నీటి స్నానాలు, ఇలాంటి నియమాలు మనకి పెట్టేటటువంటి పర్వదినాల్లో వాటిలో ఈ నిగ్రహాన్ని, ఇంద్రియ నిగ్రహాన్ని తెలియజేయటం కోసమనే. అందువల్ల అటువంటి నియమాల్ని పాటిస్తే ఇంద్రియ నిగ్రహాన్ని మనం పొంది జీవితం శ్రేయస్కరమైనటువంటి పద్ధతిలో తీసుకువెళ్తాం. లేకపోతే గుర్రాల్లాంటి ఆ ఇంద్రియాలు ఇష్టం వచ్చినట్లుగా పోతే గోతులో పడేస్తాయి మనల్ని, పతనమైపోతాం. అలా పతనం కాకుండా ఉండటం కోసమని ఈ మార్గాలలో ఇంద్రియాలని నిగ్రహించడం చాలా మంచిది.